దేవా రామా నీ విలాస మహిమ తెలియక తరమా. దేవా రావా దేవా దేవా అడవిలో నాయి పువ్వుల అందము ఎవరి కోసము దేవా? అడవిలో నాయి పువ్వుల అందము ఎవరి కోసము దేవా? ఎటుల సృజించితో దేవా దేవా అడవిలో నాయి పువ్వుల అందము ఎవరి కోసము దేవా? అనుభవమునకే దూరమైనాయి, అనుభవమునకే దూరమైనాయి అడవికేటికో దేవా. కవుల ఊహకే అంది అందని, కవుల ఊహకే అంది అందని అంద చందములు దేవ దేవా. అడవిలో ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా? పువ్వు కడుపులో తీయతేనియా పువ్వు కడుపులో తీయతేనియా పోసి నింపెదవు దేవా. ఆ యవ్వనమును తేటి చేత, ఆ యవ్వనమును తేటి చేత త్రాగించి రాల్చెదవు దేవ దేవా. అడవిలో ఈ పువ్వుల అందము ఎవరి కోసము దేవా దేవా. ఓహో, ఎవరది?
బాబయ్య, వెలగపండు తినేలోపు ఇంత దూరం వచ్చేసారు చిన్నబాబు గారు.
అవును రాముడు, ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలా వచ్చేశాము.
బాబయ్య, రేపేదన్నా మంచి పిల్ల కనపడితే చూస్తూ చూస్తూ అలాగే వచ్చేస్తారన్నమాట.
తప్పు రాముడు, ఆడపిల్ల వెంట పడడం తప్పని మా రాజగురువులు నిన్న ఒక పాఠంలో చెప్పారు.
నాకు తెలుసులేండి, తలంటు పోస్తున్న మంజరిని జడపట్టి లాగి గేలి చేసిన సంగతి నాకు తెలియదు అనుకుంటున్నాను బాబయ్య.
రాముడు, ఇలాంటి మాటలు మాట్లాడావంటే నీతో మాట్లాడనే మాట్లాడను పో.
బాబయ్య అలా మాట్లాడు. మా చిన్నబాబు గారు శ్రీరామచంద్రుడు లాంటి వారు. బాబయ్య చాలా ఆకలిగా ఉంది బాబయ్య, బాగా ఆకలిస్తుంది, ఏదైనా పండు కొట్టండి బాబయ్య. బాబయ్య అది కాదు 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 కాదు, చిటారు కొమ్మ, వెలగపండు వెలగపండు బాబయ్య.
అయ్యో, ఆ కొమ్మ ఆ కొమ్మనా?
మీ బాణం అంత దూరం పోదులేండి బాబయ్య, పండు కొట్టండి బాబయ్య.
అయితే కొట్టాలంటావు
ఇంకా కొట్టలేదా బాబయ్య?
రాముడు? బాణం నీ వద్ద ఉంటే నేను ఎలా కొట్టేది? అయితే కొడుతున్నా చూడు.
బాబయ్య మీ బాణం అంత దూరం పోదులేండి.
మీ నోళ్ళు పరిపోను. బంగారం లాంటి నా బాణ బద్దలు బద్దలు చేశారు. దేవుడు రాముడు, దేవుడు రాముడు.
ఏంటి అరుపులు కేకలు?
ఏంటి అరుపులు కేకలయ్యరా?
ఏంటి
నీ బాధ అయితే బద్దలైతే తెలుస్తుంది నీకు బాధ ఏంటో, మనసులో బాధ ఏంటో. నా బాణ బద్దలైపోయిందని నేను అడుగుతుంటే నువ్వేంటయ్యా గదమైతా?
నీ బాణ పగిలిందా?
అవును, ఇక్కడే కదా నీ కళ్ళు పోనాయా?
ఎక్కడ పగిలింది? ఎవరు పగలగొట్టారు?
మీరే కదా.
ఎవరు?
ఎవరు ఎవరు పగలు కొట్టారు?
నీకు అసలు తెలుసా?
ఏంటది?
ఏంటి తెలిసేదేంటి?
ఆయనకి బెజవాడలో ముంత పగలగొడటమే చేత కాదు, నీ బాణ పగలగొట్టారంటే ఎవరు నమ్ముతారు చెప్పు?
అయ్యయ్యో, బొంత పగలు కొడుతుంది చేత కాదు, బాణ పగలు కొట్టారు కదయ్యా.
మా చిన్నబాబు గారు.
చిన్నబాబు గారా?
నీ బాణ పెద్దదా చిన్నదా?
పెద్ద బాణ,
నీ బాణ కొత్తదా పాతదా?
కొత్త బాణ. దగ్గర
ఆహా, దివాణానికి రావా, నీకు కావాలి.
సరిగ్గా మాట్లాడు.
రాముడు, నీ ఊరుకోమన్నానా?
ఏమనుకున్నావు? ఏంటది? దివాణం రావే అంటారు, రావే. వీడు పెళ్ళాననుకున్నాడు కావచ్చు.
ఎవరనుకుంటున్నావు?
ఎవరా
చిన్నబాబు.
రాముడు, తప్పు మనదైతే అవును దబాయిస్తావేం?
అలా చెప్పండి బాబయ్య. నోరేసుకుని పడిపోతున్నాడు.
ఎవరమ్మా నీవు?
బాబయ్య నన్ను సాకలు వచ్చి అంటారు బాబయ్య. మాది ఈ ఊరు కూడా కాదు, పుల్రాజుపట్నం. ఇక్కడ 10 మైళ్ళు ఉంటుంది బాబయ్య. ఏదో మీ బోటోళ్ళ దగ్గర ఊడుగులు చేసుకుని పొట్ట పోసుకుందామని ఇలా వచ్చాం బాబయ్య. చూడండి బాబయ్య, మీ కళ్ళ ముందర ఎలా బాణ బద్దలు కొట్టేశాడో, మళ్ళీ పైకి దబాయిస్తున్నాడు బాబయ్య. నా బాణ ఎలా మా బాబు ఊరుకోడు బాబయ్య. అయినా ఇలా దారప్పుడు పోయే వాళ్ళ బాణలు తూట్లు తూట్లు లేకపోతే అదిగో బాబయ్య, నేను చెప్పను బాబయ్య, నాకెందుకు, నేను పోతాను బాబు.
ఆగు, చెప్పాలి.
చెప్పమంటారా బాబయ్య? అలాగే బాబయ్య, మీరున్నారు కాబట్టి ధైర్యంగా చెప్తాను బాబయ్య. మరేం లేదు బాబయ్య, ఇలా దారప్పుడు పోయే వాళ్ళ బాణలు తూట్లు తూట్లు లేకపోతే ఆడ మీ అమ్మ అబ్బ ఆ మాయల పకీర్ దగ్గర బందీగా పడున్నారు కదా, ఈ బాణాలేదో ఆడి మీద వేసి మీ అమ్మ అబ్బని ఇడిపించుకోకూడదా అని అనాలని అనుకున్నాను బాబయ్య. అంతకంటే ఇంకేం లేదు బాబయ్య. అయినా ఈ రాజ్యం కళే పోయింది, అంతా నాగమ్మ తల్లితోటే.
రాముడు,
బాబయ్య,
నిజం చెప్పు, ఏమయ్యారు నా తల్లిదండ్రులు? ఎక్కడ ఉన్నారు? నిజం చెప్పు రాముడు.
బాబయ్య, ఈ వార్త తెలుపకూడదని మీ పెద్ద తల్లులు ఆజ్ఞాపించారు బాబయ్య.
ఎందుకు ఆజ్ఞాపించారు? నేను నిన్ను శాసిస్తున్నాను. ఏం జరిగిందో చెప్పు రాముడు.
బాబయ్య, మీరు 7 రోజులు పసికందుగా ఉన్నప్పుడు ఆ మాయల పకీరు మహారాజు గారు లేని సమయమున మీ తల్లి గారిని చెరపట్టి తీసుకెళ్లారు బాబు.
ఉన్నప్పుడు రాముడు, మరి నా తండ్రులు?
బాబయ్య, గండికోట యుద్ధం నుంచి వచ్చిన మీ తండ్రులకు ఈ పిడుగులాంటి వార్త తెలియగానే ఆ పకీరు కోటకు దాడికెళ్ళారు బాబు. వాడు వెంటనే మన వాళ్ళను రాళ్ళుగా మార్చేశాడు బాబయ్య, మార్చేశాడు.
రాముడు, ఆ తరువాత
బాబయ్య, బాబయ్య, మీరు ఎక్కడి నుంచి వెళతారా బాబయ్య? మీరు ఎక్కడి నుంచి వెళతారు బాబయ్య?
అవును రాముడు, నా తల్లిదండ్రులు లేని అంతఃపురంలో అడుగే పెట్టలేను. పానుగంటి పరమేశ్వరుని మీద ఆన.
రాముడు, ఈ ఆనవాలు తీసుకుని నా తల్లులకు నా నమస్కారాలు విన్నవించు.
బాబయ్య, బాబయ్య, చెప్పలేను. అంతఃపురానికి ఎంత కఠినమైన వార్తను నేను మోసుకెళ్ళలేను బాబయ్య. బాబయ్య, అదుగు ఆ కత్తితో నా పీక కోసి మీ ఇష్టం వచ్చినట్లు వెళ్ళండి బాబయ్య.
రాముడు, నేనంటే నీకు ప్రేమ ఉందా?
బాబయ్య, ఏమిటి బాబయ్య ప్రేమ అంటున్నారా బాబయ్య? నా గుండె చీల్చి చూడండి బాబయ్య.
నా మేలు కోరతావా?
కలలో కూడా మరుగుడు బాబయ్య.
అయితే మారు మాట్లాడకుండా అంతఃపురానికి వెళ్ళు.
బాబయ్య, బాబయ్య వెళుతున్నాడు బాబయ్య, వెళుతున్నాడు బాబయ్య. అంతఃపురానికి నేను వెళ్ళటం లేదు బాబయ్య, నా శరీరం వెళుతుంది, నా శవం వెళుతుంది బాబయ్య. 14 సంవత్సరాలుగా తల్లి తండ్రుల లేని లోటు మనసుకు తగలనీయకుండా పెంచినందులకు ఈ తలారి రాముడిని ఒంటరిగా అంతఃపురానికి పంపుతామనుకోలేదు బాబు. వృద్ధిరాజుల వంశానికి ఒక్కడే మొలక మిగిలావని, వృద్ధిరాజుల వంశానికి ఒక్కడే మొలక మిగిలావని ఆ తల్లులు ఎంతగానో సంతోషపడుతున్నారే. ఎంత కఠినమైన వార్త నా తల్లులకు చెబితే వాళ్ళు ఏమైపోతారో ఏమో. బాబాయ్య వెళుతున్నాడు బాబాయ్య, వెళుతున్నాడు బాబాయ్య, మీరు చెప్పినట్లే వెళుతున్నాడు బాబాయ్య, వెళుతున్నాడు బాబాయ్య.
అమ్మా, నిన్ను చూచే భాగ్యము నాకు లేనే లేదా? నన్ను విడిచి ఎలా ఉన్నావు తల్లి? అమ్మా, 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 కన్న తల్లి, కన్న తల్లి నా కొరకై కలవరించి ఎచట విలపించుచున్నదో ఏమి గతియో, ఎటుల చూడగలడో.
ఇంకేది దారి, ఎటుల చూడగలడో ఇంకేది దారి, పానుగంటి పరేషా నా పాలిదేవా. నీతి నియమాలకు ప్రసిద్ధిగాంచిన పానుగంటి వంశానికి అపకీర్తి, వీరాది వీరుల పుట్టినిల్లైన పానుగంటి రాజ్యగృహానికే కళంకం భరింపలేను. కన్న తల్లికి జరిగిన ఈ అవమానం విశ్వ కళ్యాణికే కలిగిన ఈ పతనం పానుగంటి వంశానికే కాదు, ప్రపంచానికే కల్పాంతం. ప్రతీకారము నెరవేర్చుకొనవలసినదే, ప్రతీకారము నెరవేర్చుకొనవలసినదే, ప్రతీకారము నెరవేర్చుకోవలసినదే. ఆనంద పులకితమైన ప్రపంచ భద్రతకు అడ్డుకొండ నిలిచిన ఆ మాయావిని నిర్మూలనం చేయవలసినదే.
పకీరును నాశనం చేయడమో లేక ఈ బాలవర్ధి నాశనము కావటమో తేల్చుకోవాలి. పశుపతి ముజ్జగాలకు ఆధారుడవే, నా తల్లిని ఒకానొక ఇంద్రజాలికుడి బారి నుండి తప్పించలేకపోయావా? లోకమాన్య, ప్రతివతైన నా తల్లికి ఇలాంటి కష్టాలు కల్పించడం నీకు న్యాయమా? ఏది నీ రుద్రమూర్తి? కనిపించు నాకు ప్రత్యక్షమై పకీరు సంహారణకు బయలుదేరుతున్న నన్ను ఆశీర్వదించి పంపు. పరమేశ్వర ప్రత్యక్షము కావా, పరమేశ్వర ప్రత్యక్షము కావా. హరహర మహదేవ శంభో, హరహర మహదేవ శంభో, హరహర మహదేవ శంభో, శంభో హర హర మహదేవా, శంభో హర హర మహదేవా. శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహదేవా, శివ శంభో భవహరణ. మా దా నీ సా మా దా నీ సా గమదని స గమదని స గమదని స శివ శంభో భవహరణ, హర హర మహదేవా, శివ శంభో భవహరణ. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో. దివి దిగి భూమికే తెంచిన దేవా, కరళ కంటన మొర వినరావా, గిరిసుత హర దేవా, సుఖదేవర రావా, సరగుణ దయచేయా, సమయమిదే దేవా, సమయమిదే దేవా.
సరసున దిగిరావా. దేవగణో దేవగణో శివ శంభో భవహరణ హర హర మహదేవా. శివ శంభో భవహరణ హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో. లింగ రూప భవ భంగ పరపర గంగ మంబ పర జంగమయ. లింగ రూప భవ భంగ పరత్పర గంగ మంబ పర జంగమయ. మంగళ విహత్తురంగ చరాచర సకల లోకలయ కాలహర జీవనాధన భుజగభూషణ జీవనాధన భుజగభూషణ కరిచర్మాంబరధారి కరిచర్మాంబరధారి శివ శంభో భవహరణ హర హర మహాదేవా. శివ శంభో భవహరణ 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 హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో. జయత్వతిత్వసోభ్రమద్భుజంకనంగ సంభ్రమ సగత్సగత్వమేళు నిచాల దేవతాదివా. జయత్వతిత్వసోభ్రమద్భుజంకనంగ సంభ్రమ సగత్సగత్వమేళు నిచాల దేవతాదివా. ధిమి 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 ధ్వనిన్ మృదంగ తుంగ మంగళధ్వనిన్ క్రమ ప్రవర్జిత ప్రచండ తాండవ శివా. ధిమి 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 ధ్వనిన్ మృదంగ తుంగ మంగళధ్వనిన్ క్రమ ప్రవర్జిత ప్రచండ తాండవ శివా. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. స్మరంతకం పురంతకం భవంతకం స్మరంతకం పురంతకం భవాంతకం మకాంతకాంతకాంతకం తమాంతకాంతకాంతకం వశాంతకం భజే.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో. పరమేశ్వర ప్రత్యక్షము కావా పరమేశ్వర. నాదు జనయిత్రి సాధ్వి అయినది ఏమి? దేవుడొకడుండుట నిజమే నీ దివ్యదీతు లలయ కనిపించు విపుడు లేకున్నా లేకున్నా ఇది ఆత్మహత్యతో నేను అంతరింతు.
బాలవర్ధి, శాంతించుము నాయనా, శాంతించుము. ఫకీరు సంహారమునకై బయలుదేరుము. నేను నీ వెను వెంటనే ఉందును నాయన.
పరమేశ్వర, నన్ను కరుణించావా తండ్రి? భక్తవత్సలా పరమేశ్వర, మముదయ చూడవే పరమేశ, మముదయ చూడవే పరమేశ, మరువకుమయ్యా దేవా, మముదయ చూడవే పరమేశ, మరువకుమయ్యా దేవా, మముదయ చూడవే పరమేశ. రేయింబవళ్ళు ఏ మారకదీనులా, ఆ ఆ ఆ రేయింబవళ్ళు ఏ మారకదీనుల కనురెప్పలలో పదిలము చేసి, కనురెప్పలలో పదిలము చేసి, కష్టములేమియు కలుగకుండా, కష్టములేమియు కలుగకుండా కాపాడవయ్యా కరుణాంతరంగా, కాపాడవయ్యా వయ్య కరుణాంతరంగా మమ్ముదయ చూడవే పరమేశ, మరువకుమయ్య దేవా, మమ్ముదయ చూడవే, మమ్ముదయ చూడవే పరమేశ, పరమేశ. పరమేశ.